Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా నూజివీడు దగ్గర దెందులూరు నుంచి బ్రదర్ ప్రవీణ్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 3 పెట్టలని అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. ఈ 3 పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పెట్ట వచ్చేసరికి ఇది డేగ పెట్ట అనమాట. ఇది కన్నె పెట్టగా చెప్పడం జరిగింది. ఈ పెట్ట యొక్క వయసు వచ్చేసరికి 10 నెలలు అనమాట. అలాగే బరువు వచ్చేసరికి 2 కేజీల 700 గ్రాములు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 2500 రూపాయలు చెప్తున్నారండి. 2500 రూపీస్ అయితే చెప్పడం జరిగిందనమాట. దీని యొక్క ధర 2500 రూపాయలు చెప్పడం జరిగింది. అలాగే రెండవ పెట్ట వచ్చేసరికి ఇది రసంగి పెట్ట అండి. దీని యొక్క వయసు వచ్చేసరికి 1 సంవత్సరం, బరువు వచ్చేసరికి 3 కేజీలు అనమాట. ఇది ఒకసారి అయితే ఎగ్స్ పెట్టిందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 3200 రూపాయలు చెప్తున్నారు. సో మళ్ళీ ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందని చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్ట వచ్చేసరికి ఇది డేగ పెట్టండి. దీని యొక్క వయసు వచ్చేసరికి 12 నెలలు, బరువు 3 కేజీలు అనమాట. ఇది కూడా ఒకసారి అయితే ఎగ్స్ పెట్టిందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. రెండోసారి పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 2800 రూపాయలు చెప్తున్నారండి. 2800 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ 3 పెట్టలు మీలో ఎవరికైనా నచ్చిన, ఇంట్రెస్ట్ ఉన్నా, కావాలి అనుకున్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ నచ్చిన టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నూజివీడి దగ్గర అనమాట, దెందులూరు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి ప్రవీణ్ గారు. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ పెట్టలు తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. వీలైనంత వరకు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకొని తీసుకోవటానికే మీరు ట్రై చేయండి. ట్రాన్స్పోర్టేషన్ మాత్రం ఎంకరేజ్ చేయొద్దండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోగలరు. Thank you.